ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 37వ కీర్తన 25వ వచనమును మనము చదువుకుందాం. నేను చిన్నవాడనయ్యుంటిని, ఇప్పుడు ముసలివాడనయ్యున్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. మనము చదువుకున్నటువంటి ఈ కీర్తనల గ్రంథములో 37వ కీర్తనని దావీదు రచించాడు. దావీదు ఈ కీర్తనను రచించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు కదా, నేను ఒకప్పుడు చిన్నవానిగా ఉన్నాను, ఇప్పుడు వృద్ధాప్య దశలోనికి ముసలి వయసులోనికి నేను వచ్చేసాను. అయితే నా చిన్నప్పటి నుండి నేను నీతిమంతులను గమనిస్తూ ఉన్నాను. నా చిన్నప్పటి నుండి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా ఉన్నారో వారందరినీ కూడా నేను చూస్తూ ఉన్నప్పుడు ఆ నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూడలేదు అని దావీదు ఒక శ్రేష్టమైనటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాం. ఈ రోజున దేవుని యొక్క వాక్యమును వింటున్నటువంటి ప్రభు బిడ్డలారా, ప్రభు యొక్క రక్తములో మనము కడుగుబడ్డాము కాబట్టి, దేవుని యొక్క రక్తము చేత మనము విమోచించబడ్డాము కాబట్టి మనము నీతిమంతులము. మనము నీతిమంతులము కాబట్టి ప్రభువు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆయన తన వాగ్దానాన్ని మనతో స్థిరపరుస్తూ ఉన్నా. ఆయన మనలను ఎన్నడూ కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మనలను మనుషులు విడిచిపెడతారేమో కానీ, మనుషులు మనలను ఎడబాసి వెళ్ళిపోతారేమో కానీ, ఆయన మనలను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనతో ఉంటాడు, మన పక్షమున ఉంటాడు, మనకు సమీపముగా ఉండి మనకు సహాయము చేస్తూ విడిచిపెట్టక మన దగ్గర ఉండేటువంటి వాడు మన ప్రభువు. అంత మాత్రమే కాదు కానీ మనలను విడిచిపెట్టకుండా మన సంతానము భిక్షమెత్తకుండా చూసేటువంటి దేవుడు. అనగా దేవుడు ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారి సంతానమును దేవుడు ఆశీర్వదిస్తా, వారి సంతానమును ప్రభు తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో నింపుతా, చాలాసార్లు కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, నా సమయం వరకు నేను బాగానే ఉన్నాను, నా సమయం వరకు అంటే నా తరము వరకు నేను బాగానే కుటుంబాన్ని నడిపించాను, నా కుటుంబాన్ని నేను బాగానే చూసుకున్నాను, నా తర్వాత నా పిల్లలు ఎలా ఉంటారో, నా తర్వాత నా సంతానం ఏమైపోతుందో అని వారి బిడ్డలను గురించి కలవరపడుతూ ఉంటారు. అయితే ప్రభువు ఈ రోజున తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ నీతి తత్వాన్ని ప్రభువారు చూస్తూ ఉన్నాడు. దేవుని పట్ల నీకున్నటువంటి భక్తిని, దేవుని పట్ల నీకున్నటువంటి ఆ ప్రేమను ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టడం మాత్రమే కాదు, కానీ నీ సంతానమును కూడా దేవుడు విడిచిపెట్టకుండా ఆశీర్వదించేటువంటి దేవుడు అయ్యుండు. కారణం ఏంటో తెలుసా? నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం నీవు చేస్తున్న ప్రతి ప్రార్థన దేవుడు వింటూ ఉన్నాడు. ఆయన ప్రార్థనలో అంగీకరించేటువంటి దేవుడు. నీ ప్రార్థనలో, నీ విజ్ఞాపనలో ఎన్నడూ కూడా దేవుడు మరచిపోడు. నీ ప్రార్థన తరతరముల వరకు నీ బిడ్డలకు దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. నీ ప్రార్థన తరతరములకు దేవుడు దీవెనకరముగా ఉంచుతాడు. కాబట్టి నీ సంతానమును దేవుడు అత్యధికముగా ఆశీర్వదించి దేవుడు తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో నింపుతాడు. కనుక ఈ రోజున ఈ వాగ్దానమును దేవుడు నీ జీవితంలో, నీ సంతాన విషయంలో దేవుడు నెరవేర్చి స్థిరపరచునుగాక.